Good morning all viewers, welcome to UVRAO fifty six YouTube channel. Andhra Pradesh E A P CET A P E A P CET two thousand twenty ఫైవ్కి సంబంధించి మూడు విడతల్లోని ప్రవేశాలు పూర్తయ్యాయి. ఆల్రెడీ క్లాసెస్ చాలా వరకు జరిగిపోయాయి. అయితే ఈ తరుణంలో ఒక్క మాట మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి అనుకున్నటువంటి బ్రాంచ్, అనుకున్నటువంటి కళాశాల వచ్చేసింది. దాని ప్రకారంగా మనం ఇకను పాఠ్యాంశాలు చదువుకోవటమే. అయితే కొంతమందికి వన్ ఆర్ టూ పర్సెంట్ అనుకున్నటువంటి కళాశాల కానీ బ్రాంచ్ కానీ రాక ఇబ్బంది పడకండి. వారు కూడా అడ్జస్ట్మెంట్ ధోరణి కూడా ఈ సంవత్సరం అమల్లో ఉంది. అదేమిటి అంటే, అందరికీ సిఎస్ఈ కావాలి అంటే సిఎస్సి కానీ, IT కానీ, సిఎస్ఈ ఏఐడిఎస్ కానీ, సిఎస్ఈ ఏఐఎంఎల్ కానీ ఇటువంటి కోర్సుల్లో ప్రవేశాలు అందరికీ లభించలేదు కదా. అయితే కోర్ సబ్జెక్ట్స్ అయినటువంటి mechanical, triple E, pure electrical, metallurgy, chemical, civil ఇటువంటి బ్రాంచుల్లో చేరినటువంటి వాళ్ళు వారి తాలూకా కోర్ సబ్జెక్ట్స్ మీద పట్టు సాధించుకొని మంచి ఉద్యోగాలు పొందడానికి కూడా ఆస్కారం చాలా వరకు ఉంది. అదేవిధంగా in case if they are interested in software skills, software interest ఉండేటప్పుడు ఐదో సెమిస్టర్ దాటినంత వరకు వారి తాలూకా మార్కులు సెవెంటీ పర్సెంట్ అబౌవ్ ఉంటే they can opt any another minor degree. అంటే సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితేనేమి, ఐఓటీ అయితేనేమి, సైబర్ సెక్యూరిటీ అయితేనేమి, న్యూరల్ నెట్వర్క్స్ అయితేనేమి, ఇటువంటి సబ్జెక్ట్స్ మనం చదువుకోవటానికి in addition to your core subjects, మీ సబ్జెక్ట్స్కి అదనంగా ఈ సబ్జెక్ట్స్ చదువుకుంటే మనకి after completion of eighth semester, అదే ఫోర్త్ ఇయర్ అయ్యేసరికి మనకి మేజర్ డిగ్రీ అనేటువంటి ట్రిపుల్ ఈతో పాటు ఈ మైనర్ డిగ్రీ అనేటువంటి సాఫ్ట్వేర్ స్కిల్స్తో పాటు డిగ్రీ కూడా వస్తుంది. అప్పుడు మనం కోర్ సబ్జెక్ట్స్కి, ట్రిపుల్ ఈలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్కి, సాఫ్ట్వేర్లో సిఎస్సిలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ రెండింటికి కూడా మనం క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వాటికి ఎలిజిబిలిటీ మనకు ఉంది. అది ఈ సంవత్సరం న్యూ ఇండియా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రకారంగా దాన్ని అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఒకవేళ మీకు మంచి కాలేజీలో వచ్చినా సరే సరైనటువంటి బోధకులు కానీ, స్టాఫ్స్ స్టాఫ్ తక్కువగా ఉండటం కానీ, బోధకులు కానీ పాఠాలు అర్థం కాకపోవటం కానీ జరిగితే అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎన్టీపీఈఎల్లో ఐఐటి ప్రొఫెసర్స్ తాలూకా ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. మీ సబ్జెక్ట్ అందులో క్లిక్ చేసుకుని మీరు ప్రతిరోజు ఆ సబ్జెక్ట్ ఐఐటి ప్రొఫెసర్స్ చెప్పినటువంటి పాఠాలు విని దాని మీద కూడా మీరు కామెంట్స్ చేసి మీరు వివరాలు కూడా తెలుసుకోవచ్చును. ఆ ప్రొఫెసర్స్ తాలూకా పాఠాలు విని మీరు మీ సబ్జెక్టుకి పట్టు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్నెట్లో మీకు కావాల్సినటువంటి సబ్జెక్ట్స్ మీద సర్టిఫికేట్స్, సర్టిఫికేషన్స్ కూడా చేసుకోవటానికి ఆస్కారం ఉంది. ఇదంతా గమనించి మీరు ముందుకు సాగాలని ఆల్ the best.